తల్లిదండ్రులు పిల్లల పైన పెత్తనం చేస్తూ ఉంటారు. ఇది ఈనాడు చాలా పెద్ద సమస్య అయిపోయింది. పిల్లల మీద కొంచెం పెత్తనం చేసైనా ఎంత కొంతవరకు చేసినా పెద్ద నష్టం అనేది ఉండదు. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ ఆడపిల్లకి మనం పెళ్లి చేసినా లేదంటే లేదంటే మగ పిల్లవాడికి పెళ్లి చేసినా ఆ తర్వాత మాత్రం కంప్లీట్గా నీ పెత్తనం అనేది కూలిపోవాలి. ఎందుకంటే ఇది బైబిల్ యొక్క సిద్ధాంతం. దేవుడేమంటున్నాడు? ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి, వివాహమైన తరువాత పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును అంటాడు. చాలామంది అనుకోవచ్చు ఇది పురుషుల తల్లిదండ్రులకే చెప్పాడు అనుకోవచ్చు. అక్కడ అసలు స్త్రీ యొక్క తల్లిదండ్రుల గురించి ప్రస్తావనే తేలేదు. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే పెళ్లి చేసిన ఆడపిల్ల జీవితంలో తల్లిదండ్రుల యొక్క పెత్తనము కానీ, ఆలోచనలు కానీ, సలహాలు కానీ అసలు ఉండనే ఉండకూడదు. జీరో.